Hi guys, welcome back to A to Z News. ఈరోజు ఈ వీడియోలో రైతులకు సంబంధించి ప్రభుత్వం ఒక ముఖ్యమైన అప్డేట్ని అయితే మనకి జారీ చేసింది. దాని గురించి అయితే మీకు వీడియోలో క్లియర్గా చెప్తాను, చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's get into the video. రైతులకు ప్రభుత్వం మంచి గుడ్ న్యూస్ అయితే చెప్పింది. భారత ప్రభుత్వం రైతుల కోసం అనేక పథకాలను ప్రారంభించింది. వీటిలో ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి, కిసాన్ సమృద్ధి కేంద్రం, కిసాన్ క్రెడిట్ కార్డ్, ప్రధానమంత్రి కృషి సించాయి యోజన ఉన్నాయి. ఈ పథకాలన్నీ లక్షలాది మంది రైతుల జీవితాలను మెరుగుపరచడం లక్ష్యంగా పెట్టుకున్నాయి. అయితే ప్రధానమంత్రి కిసాన్ మాన్ ధన్ యోజన అనే పథకం కింద 60 ఏళ్ల పైబడిన రైతులకు నెలకు 3000 పెన్షన్ ఇస్తున్నారు. ఈ పథకం రైతులకు వారి వృద్ధాప్యంలో ఆర్థిక భద్రతను అందిస్తుంది. ప్రధానమంత్రి కిసాన్ మాన్ ధన్ యోజన సెప్టెంబర్ 12, 2019న మోడీ ప్రభుత్వంలో ప్రారంభించారు. ఇది చిన్న సన్నకారు రైతుల కోసం ఒక పథకం. ఈ పథకం కింద 60 ఏళ్లు పైబడిన రైతులకు నెలకు 3000 పెన్షన్ ఇవ్వనున్నారట. ఈ పథకం రైతులకు వారి వృద్ధాప్యంలో ఆర్థిక భద్రతను అందిస్తుంది. 18 నుంచి 40 ఏళ్ల మధ్య వయసు గల చిన్న సన్నకారు raithulu పెన్షన్ పొందేందుకు అర్హులు. రైతు మరణిస్తే అతని జీవిత భాగస్వామికి 50% పెన్షన్ లభిస్తుంది. ఈ పెన్షన్ రైతు జీవిత భాగస్వామికి మాత్రమే లభిస్తుంది. భర్త ఈ పథకంలో చేరితే పెన్షన్ భార్యకు, భార్య నమోదు చేసుకుంటే పెన్షన్ మొత్తం భర్తకు వెళ్తుంది. ఈ పథకంలో పాల్గొనడానికి raithulu నెలకు 100 రూపాయలు డిపాజిట్ చేయాలి. ప్రభుత్వం అంతే మొత్తాన్ని అందిస్తుంది. ఈ డబ్బు పెన్షన్ చెల్లించే లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ యొక్క పెన్షన్ ఫండ్లో జమ చేస్తారు. నమోదు చేసుకోవడానికి raithulu తమ సమీపంలోని కామన్ సర్వీస్ సెంటర్ని సందర్శించి వారి ఆధార్ కార్డ్, బ్యాంక్ ఖాతా నెంబర్ తీసుకురావాలి. గ్రామ స్థాయి వ్యవస్థాపకుడు మీ ఆధార్, పేరు, పుట్టిన తేదీని ధృవీకరిస్తారు. తర్వాత ఆన్లైన్ రిజిస్ట్రేషన్ జరుగుతుంది. దీనికోసం మీరు మీ బ్యాంక్ ఖాతా, మొబైల్ నెంబర్, ఈమెయిల్ అడ్రస్ను నమోదు చేసుకోవాలి. రైతు వయసు ఆధారంగా నెలవారీ సహకారాన్ని ఈ వ్యవస్థ నిర్ణయిస్తుంది. raithulu ప్రారంభ మొత్తాన్ని నగదు రూపంలో విఎల్ఈకి చెల్లిస్తారు. తర్వాత ఒక ఫామ్ నింపాలి. విఎల్ఈ దానిని స్కాన్ చేసి అప్లోడ్ చేస్తుంది. ఆ తర్వాత రైతుకు ప్రత్యేకమైన కిసాన్ పెన్షన్ ఖాతా నంబర్, కేపాన్ కిసాన్ కార్డ్ లభిస్తుంది. ఈ ప్రక్రియ కొంచెం క్లిష్టంగా అనిపించినప్పటికీ raithulu ఈ పథకంలో సులభంగా నమోదు చేసుకోవచ్చని తెలుస్తోంది. ఈ పథకం చిన్న సన్నకారు రైతులకు వారి వృద్ధాప్యంలో ఆర్థిక సహాయం అందిస్తుంది. ఇదండి ఈ వీడియోకి సంబంధించి ముఖ్యమైన అప్డేట్ అయితే. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.